పాట పాడుతూ ప్రభువుని ఘనపరుద్దాం. స్తుతియించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతియించెదా నీ నామం దేవా అనుదినం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. పాపినైయుండగా నేను రక్షించి దరిచేర్చినావు. పాపినైయుండగా నేను రక్షించి దరిచేర్చినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినము. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. సిలువే నాకు శరణం, నీవే నాకు మార్గం. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నే మరువనేసు.
నిన్ను నే విడువనేసు. దేవునికి మహిమ కలుగును గాక. మా యొక్క Most High Fellowship YouTube ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభువుకు మహిమ కలుగును గాక. మరిన్ని ఆత్మ సంబంధమైన పాటల కొరకు, వాక్యానుసారమైన వాక్యం కొరకు భక్తుల జీవిత చరిత్ర క్లుప్తంగా. దేవునికి స్తోత్రం. ఆమేన్.